యేసునామంలో అందరికీ వందనాలండి. మరి ఈ దినాన్న ఆయన మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, ఏ క్షణాన్న మరి యొక్క లోకము అంతమించిపోతుందో తెలియదు. మనం భయంకరమైన రాకడి దినాల్లో ఉన్నాం కాబట్టి ఈ యొక్క రాకడి దినంలో మరి మనం దేవుని కొరకు కనిపెట్టుకుని ఉండవలసిన వారమై ఉన్నామండి. ఆయన ఎలా వస్తాడంటే దొంగ వలె వస్తానని ఆయన తెలియజేస్తూ ఉన్నారు. మరి ఒక దొంగ వలె ఆయన రాబోతున్నాడు కాబట్టి మరి దొంగ వస్తాడని మనకు తెలిసినప్పుడు మనం ఎంతో జాగ్రత్త కలిగి ఆ దొంగ కొరకు కనిపెట్టుకుని మరి ఆ దొంగను పట్టుకోవడానికి మనం ప్రయత్నిస్తాం. అలానే యేసుక్రీస్తు ప్రభు వారు దొంగ వలె వస్తానన్నారు కాబట్టి ఏ సమయంలో ఏ టైంలో వస్తారో తెలియదు కాబట్టి మనం సిద్ధపాటు కలిగి మరి ఆయన రాకల్లో ఎత్తబడే వారు ఉండడానికి మరి సిద్ధపాటును కలిగి మెలకువ కలిగి ఆయన యొక్క రాకడి కొరకు మనం ఎదురు చూసేవారు ఉండాలని ఆయన ఈ దినాన్న తెలియజేస్తుంది. అలాగూ జీవించడానికి పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపచేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.